సీనియర్ నటుడు ఆశిష్ విద్యార్థిని తెలుగు ప్రజలకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనిలేదు. ఆయన ఎన్నో సినిమాల ద్వారా మనకు సుపరిచితుడు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. విభిన్న పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించారు. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ భాషల్లో వివిధ పాత్రలు పోషించారు. ముఖ్యంగా పోకిరి సినిమాలో విలన్గా అతడి నటన నెక్స్ట్ లెవెల్లో క్లిక్ అయింది. గతంలో ఎక్కువ విలన్ రోల్స్ చేసిన ఈ యాక్టర్ ఇప్పుడు ఫాదర్ తరహా రోల్స్ చేస్తున్నారు. కాగా 60 ఏళ్ల వయసులో ఈయన సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం అటు నార్త్ ఇండస్ట్రీ, ఇటు సౌత్ ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town అయింది. అస్సాంకు చెందిన ఫ్యాషన్ ఎంటర్ప్రెన్యూర్ రూపాలి బారువాను కోల్కతా క్లబ్లో ఆశిష్ విద్యార్థి పెళ్లాడారు. వీరి వివాహం 2023లో జరిగింది. అప్పటికి ఆయన వయసు 60 ఏళ్లు. ఆమె వయసు 50 ఏళ్లు. ప్రేమకు, పెళ్లికి వయసుతో సంబంధం లేదని చెప్పకనే చెప్పారు ఈ జంట. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆశిష్ విద్యార్థి రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారు. వివిధ ప్రదేశాల్లో దొరికే ఫుడ్ను టేస్ట్ చేస్తూ ఉంటారు. ఇందుకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఆశిష్ విద్యార్థి తన భార్యతో దిగిన ఫోటోలు, వీడియోలు కూడా వైరల్గా మారాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do subscribe our channel.